నమస్తే and welcome to Hit T V. నేను నిహాల్. మా హిట్ టీవీకి కొన్ని మెసేజెస్ వచ్చినాయి. ఏదైతే మగవాళ్ళ సెక్స్ సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ గురించి మీకు సొల్యూషన్ ఇవ్వడానికి తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇండియా మొత్తంలో one of the best doctor అని చెప్పొచ్చు, ఎంజెడ్డి అస్కరీ ఎండి యునాని గారు ఉన్నారు. ఒకసారి మనం సార్ని అడుగుదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, మా హిట్ టీవీకి కొన్ని మెసేజెస్ వచ్చింది. అందులో వన్ ఆఫ్ the message ఏంటంటే, ఏదైతే ఆన్లైన్ మందులు ఉంటాయి కదా సార్, ఆన్లైన్ మందులు, ఈ మందులు వేసుకుంటే ఏదైతే మీ అంగం అనేది పెద్దది అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే శిలాజిత్ అని ఒకటి గట్టిగా ఉంటుంది. ఈ రెండు ప్రభావం వల్ల యూత్ మీద గట్టిగా పడిపోతుంది. ఏదైతే వాళ్ళు వాళ్ళ పార్ట్నర్తో ఫిజికల్గా కలిసి ముందు ఈ టాబ్లెట్స్ అనేది యూస్ చేస్తున్నారు, ట్వంటీ ఫైవ్ ఎంజీ కానీ కొంతమంది అయితే హండ్రెడ్ ఎంజీ దాకా యూస్ చేస్తున్నారు. యూస్ చేసుకున్నప్పటికీ బాగానే ఉంది. ఇలాగే టూ ఇయర్స్ దాకా యూస్ చేశారు. అండ్ ఇప్పుడు టాబ్లెట్ యూస్ చేయండి పనవని పరిస్థితి, అంగం అనేది మెత్తపడిపోతుందని ఒక కంప్లైంట్ అనేది వచ్చింది మనకి. దీనిలో యునానీలో ఏదైనా సొల్యూషన్ ఉందా ఉందే, లేకపోతే పర్మనెంట్ సొల్యూషన్ ఉందా, లేకపోతే ఇలాగే టాబ్లెట్స్ వేసుకుని టెంపరీ సొల్యూషన్ ఉందా?
తెలుగు ప్రేక్షకులకు నమస్కారము. నేను మీ డాక్టర్ ఎంజెడ్ఏఎస్ కరి. నేను మగవాళ్లలో అంగస్తంభన తగ్గిన, అంగం పెద్దగా ఉన్న అంగం చిన్నగా అయిపోయిన, సెక్స్లో టైమింగ్ తగ్గిన, కామశక్తి కామ కోరికలు తగ్గిన, అలాగే ఎక్సెస్ నైట్ ఫాల్స్, అలాగే అమ్మాయితో మాట్లాడితే వీర్యం రెండు మూడు చుక్కలు బయటికి రావటం, ప్రీకము, అంగం బాగా సెన్సిటివ్ పాడ సెన్సిటివ్ అంగం ముందు భాగం చాలా పాడైపోయి సెన్సిటివ్గా అయిపోయి మారి యోనిలో పెడుతుండగానే లేదా అమ్మాయి చేతగలంగానే లేకుంటే కాగులించుకోగానే రెండు మూడు చుక్కలు వీరి అంటే మొత్తం వీర్యం తన్నుకుంటూ బయటికి రావటం, సెన్సిటివ్ పెనిస్. అలాగే సుఖవ్యాధులు, genital herpes, syphilis, gonorrhoea, prostate gland పెరిగిపోవటం, వీర్యం తగ్గిపోవటం, వీర్యంలో కణాలు తగ్గిపోవటం, అంగం వంకరైపోవడం, వంకరైపోవడం, లేచినప్పుడు మెత్తగున్నప్పుడు చక్కగా ఉండటం, లేచినప్పుడు వంకరైపోవటం, ఇవన్నిటికీ నేను చూస్తానండి. ఇవాళ మా టాపిక్ ఏంటంటే డాక్టర్ ప్రమేయం లేకుండా ఆన్లైన్ నుండి మందులు తెప్పించుకుంటే ఎంతవరకు శ్రేయస్కరం అనేది మీరు అడుగుతున్నారు.
అవును.
అసలు డాక్టర్ ప్రమేయం లేకుండా మందులే యూజ్ చేయకూడదు. ఈ ఇప్పుడు యాడ్స్ ఎలా వస్తున్నాయంటే మీ అంగం ఇలా ఉంటే కట్ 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 ఇలా పెద్దగా అయిపోద్ది. ఇలా ఇప్పుడు చిన్న చూసి చూడ చిన్న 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 పెద్దగా అయిపోతుంది. ఇది చూసి జనాలు, సార్ నేను అంగం పెద్దగా అవడానికి మందులు తెప్పించుకున్నాను, ఆ మందుల్లో ఏ ఫార్ములేషన్ కూడా తెలియదు, ఆ మందులు వాడుకున్న తర్వాత నా అంగం పెద్ద పక్కన పెడితే, పెద్దగా అవడం పక్కన పెడితే అస్సలు లేకుండా పోయింది అని ఒకడు. శిలాజీత్ తెప్పించుకున్నాను సార్, శిలాజీత్ ఒక డాక్టర్ సూపర్విజన్లో, అది కూడా ఆయుర్వేద యునాని డాక్టర్ తప్ప వేరే డాక్టర్లు దానికి రికమెండ్ చేయరు. యునాని డాక్టర్లు, ఆయుర్వేద డాక్టర్లు అర్హులు దానికి రాయడానికి. ఆ డాక్టర్ చెప్తేనే ఎంత డోస్ తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి, ఏ వయసులో తీసుకోవాలి, ఏ టెంపర్మెంట్ ఉంటే తీసుకోవాలి, అది చెప్పిన తర్వాత వాళ్ళ సూపర్విజన్లో వాళ్ళ ఆధ్వర్యంలోనే ఆ మందులు వాడాలి.
అలా కాకుండా మీకు ఇష్టం వచ్చినప్పుడు అలా తెప్పించుకొని ఇష్టం వచ్చినట్టు డోసేజ్ వాడుకుంటే వాటి వల్ల లాభం తక్కువ, నష్టాలు ఎక్కువ జరుగుతాయి.
ఓకే.
ఏది కూడా అయినా మీకు ప్రేక్షకులు ఏం చెప్పాలంటే, నేను శిలాజిత్ ఓన్లీ వన్ శిలాజిత్తో ట్రీట్మెంట్ అయిపోయి ఉంటే ఈ పెద్ద పెద్ద సెక్సాలజిస్టులు మేము డాక్టర్లు ఎందుకు? దానివల్ల తప్పు, ఈ అంత మోసం.
అంటే ఆన్లైన్లో చెప్తున్నారు కదా సార్ శిలాజిత్.
శిలాజిత్ వల్ల లాభం ఉంటుంది లేదని నేను చెప్పను, కానీ ఎక్కడ వాడాలో, ఎంత వాడాలో, ఏ డిస్క్ ఎప్పుడు ఇవ్వాలి, ఏ టెంపర్మెంట్ ఇవ్వాలో డాక్టర్కి తెలుస్తుంది. కానీ దానివల్ల మీ సమస్య మొత్తం అన్ని సమస్యలకు అదే పరిష్కారము, సర్వరోగి నివారణి, అదే వాడుకోండి, మీ దాంపత్య జీవితం బాగుపడుతుంది, మీరు బాగుపడతారంటే పప్పులు కాలేసినట్టే. ఒక డాక్టర్గా నేను చెప్తున్నాను, ఏదో బూస్టర్ లాగా తీసుకుని ఉంటే కొందరికి ఏ సమస్య లేకుంటే అది కూడా డాక్టర్ రాస్తే ఈ అమ్మ ఈ డోసేజ్ తీసుకుంటే ప్రయోజన ప్రయోజనం ఉంటుంది. అది కాకుండా మీరే తెప్పించుకొని ఆయన ఏదో డోసు ఇస్తున్నాడు తీసుకుంటే అసలు శిలాజీత్ కూడా ఒరిజినల్ ఉందని మార్కెట్లో ఎలా చెప్పొచ్చును? ఏ కంపెనీ కూడా నమ్మాలి నమ్మకూడదు, ఇది కూడా కొట్టింది, ఒరిజినాలిటీ అసలు తగ్గింది దాంట్లో.
ఓకే.
అస్సలు జనాలకి ఏంటంటే డాక్టర్ ప్రమేయం లేకుండా అన్నీ ఇప్పుడు మెడికల్ హాల్కి వెళ్తారు, ఏ ప్రిస్క్రిప్షన్ ఉండదు, ఒక ట్యాబ్లెట్ తీసుకుంటారు, twenty five M G hundred M G ఏది వేసుకుంటారు, సెక్స్ చేస్తూనే ఉంటారు. రెండు మూడు నాలుగు సంవత్సరాల తర్వాత అస్సలు అంగం స్తంభన ఉండదు. సార్ నా దగ్గరికి వస్తారు, నేను బాగా ఎంజాయ్ చేశాను సార్, ఎన్ని ట్యాబ్లెట్ వేసుకున్నాను, మస్తు ఎంజాయ్ చేసినప్పుడు ఏ ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా ఏ అంగంలో చలనం లేదు, అంగస్తంభనం లేదు. ఇప్పుడు నా భార్యకు నాకు రోజు గొడవలు అవుతున్నాయి సార్. డాక్టర్కి తెలుసు ఏ ట్యాబ్లెట్ ఇవ్వాలా, ఎప్పుడు ఇవ్వాలా, దేంతో నీ సమస్య పోతుంది, దేంతో ఇంకా కాంప్లికేషన్ వస్తాయి, డాక్టర్కి తెలుసు. అలా కాకుండా సెల్ఫ్ మెడికేషన్ చేసుకుంటే బాధలు తప్పవు. ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నీ నీకైనా నాకైనా ఇప్పుడు ముక్కు పెరుగు పెద్ద పెద్దగా అవుతుందా? పెరుగుతుందా?
లేదు.
ఏ మందైనా వేసుకుంటే పెరుగుతుందా? ఈ చెవి పెరుగుతుందా?
లేదు.
వేలు పెరుగుతుందా? ఏది పెరిగినప్పుడు అంగం ఎలా పెరుగుతుంది? మీ అవయవాల్లో ఏ మందు వేసుకున్నా మీ చెవి పెరగదు, పెదవి పెరగదు, మీ హైట్ పెరగదు, వయసు వచ్చిన తర్వాత ఏ పెరగవు. అంగం ఎలా పెరుగుతుంది, పొడుగవుతుంది? ఈ మోసాలు, అందమైన మోసాలు ఇవన్నీ. పెద్దగా ఇలా చెప్తే చూపిస్తున్నాడు, కానీ అంగం యునాని మందులతో ఏమవుతుందంటే అంగ అంగం పెద్దగా అవుతుందని ఎలా నేను ఎలా చెప్తానంటే, పెద్దగా ఉన్న అంగం చిన్నగా అయింది అనుకోండి, ఆ అంగం మళ్ళీ పెద్దగా అవుతుంది.
ఓకే.
చిన్నగా ఉన్న అంగం మాత్రం పెద్దగా కాదు, తప్పది. దేవుడు మనకి ఏ సైజు నిర్ణయించాడో అదే సైజు ఉంటుంది తప్ప, ఇప్పుడు ఈ అంగానికి ఒక ఒక రెండు కణాలు కూడా పెంచలేను నేను. కానీ ఒకటి చెప్తాను మళ్ళీ ఇక్కడ ట్రిక్ ఏంటంటే, అసలు కొంచెం ఇక్కడ మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇప్పుడు రెండు బుగ్గలు ఉన్నాయి అనుకోండి, బుగ్గలు రెండు ఉన్నాయి.
ఒక ఒక బుగ్గకు ఊదుతాను, తక్కువ ఊదుతాను, చిన్నగా అవుతుంది. ఒక బుగ్గలు బాగా ఊదుతాను ఎయిర్, అది పెద్దగా అవుతుంది. సైజ్ ఒకటే, ఒకటి చిన్నగా ఉంది, ఒకటి పెద్ద. దీంట్లో బాగా ఎయిర్ బాగా వచ్చింది దాంట్లో అది పొడుగైంది, దీంట్లో ఎయిర్ తక్కువ వచ్చింది, అది చిన్నగా ఉంది. అంగంలో కూడా అంతేనమ్మా, ఇటు బ్లడ్ ఫుల్ వస్తే ఇటువైపు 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 హాఫ్ ఇంచ్ వన్ ఇంచు వరకు అంగం పెంచుకోవచ్చు బ్లడ్ సర్క్యులేషన్తో. సైజ్ కాదు, దాంట్లో కెపాసిటీ పెంచుకోవచ్చు. యునాని సైన్స్ ఏం చెప్తుందంటే హస్తప్రయోగం చేసుకో వాళ్ళలో అంగం కుచించుకుపోయి ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఉన్న లోపల టిష్యూస్ ఉంటాయి కదా, ఆ కణాలు టిష్యూస్ అన్ని ఇలా షింక్ అయిపోతాయి. దానికి పెట్టే మందులు ఉంటాయి, తైలాలు తిలాలు. ఆ మందులు పెట్టే వరకు అన్నీ ఓపెన్ అయిపోతాయి. అప్పుడు బ్లడ్ వస్తే అంగం ఇటు హాఫ్ హాఫ్ ఇంచు, ఇటు పావు ఇంచు, ఇటు హాఫ్ ఇంచు అంటే పెద్దగా అవుతుంది. కానీ అంగం పెద్దగా కాలేదు, లోపట కెపాసిటీ పెరిగింది, బ్లడ్ నిండింది కాబట్టి అది పెద్దగా అనిపిస్తుంది. మళ్ళీ అంగంలో బ్లడ్ పోయింది, రిటర్న్ పోయిన తర్వాత మళ్ళీ అంగం ఎంత ఉంటుందో అంత ఉంటుంది. లేచినప్పుడు మాత్రం పెద్దగా అవుతుంది. అది కెపాసిటీ పెంచుకోవచ్చు. యునాని మందులతో అంగంలో వచ్చే బ్లడ్ కెపాసిటీ పెంచుకోవచ్చు, అంగంలో ఉన్న లోపాలు శాశ్వతంగా సరిదిద్దుకోవచ్చు. అంగం అస్తమన అంగంలో స్తంభన తగ్గినా, కామశక్తి తగ్గినా మీరు పెంచుకోవచ్చు, హార్మోన్స్ తగ్గినా పెంచుకోవచ్చు. కానీ డాక్టర్ ప్రమేయం లేకుండా ఏ మందులు వాడకూడదు. కొన్ని కొన్ని మందులు మీకు లాభం తక్కువ, నష్టాలు చాలా చేస్తాయి. చాలామంది మా దగ్గర వచ్చి, సార్ లబ్బు దిబ్బు నేను ఆత్మహత్య చేసుకుంటా సార్, ఇప్పుడు మా ఇంట్లో రోజు గొడవలు అవుతున్నాయి, పెళ్ళికి వెళ్ళి పెళ్ళికి వెళ్ళాలని ఒకటి పెళ్ళి అయిపోయింది బాధపడుతున్నాడు, సెక్స్ చేయలేని పరిస్థితులు, ఇవన్నీ మనకొద్దు. ఏ ప్రమేయం లేకుండా, డాక్టర్ ప్రమేయం లేకుండా, ఎవరు చెప్పకుండా మీరు మందులు వాడకూడదు. శలాజిత్ అయినా ఏదైనా డాక్టర్ అడగండి. ఆయుర్వేద డాక్టర్ ఉన్నారు, యునాని డాక్టర్ ఉన్నారు. సార్ శలాజిత్ నాకు మేలా, నా టెంపర్మెంట్కు మేలా, నేను తీసుకోవచ్చా లేదా, మీరు రాయండి సార్, మీరు ప్రిస్క్రిప్షన్ ఇవ్వండి సార్, అప్పుడు మీరు తీసుకోండి. కానీ మీకు ఇష్టం వచ్చినట్టు తీసుకొచ్చి వాడితే మాత్రం, తెప్పించుకొని ఆన్లైన్ తెప్పించుకొని వాడుకుంటే మాత్రం కొన్ని నష్టాలు తప్పవు. విన్నారు కదండి. మీలో ఎవరికైనా సెక్స్ సమస్య ఉండి ఉంటే మాకు సంప్రదించవచ్చు, లేదా వేరే డాక్టర్లు మీకు దగ్గరలో ఉన్న డాక్టర్ సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోండి. ఆన్లైన్ మాత్రం మాత్రం ఎట్లాంటి మందులు తెప్పించుకోకండి. మీకు ఒకవేళ సెక్స్లో ఏమైనా సమస్యలు ఉంటే, సందేహాలు ఉండి ఉంటే మీరు ఈ నెంబర్కు ఫోన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని మాట్లాడవచ్చు. ఎక్కడున్నా మీరు దగ్గరలో ఉంటే వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. వచ్చే నెల ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్కు నేను దుబాయ్లో చూస్తున్నాను. దుబాయ్ నెంబర్ ఇస్తారు మీకు. ఒకవేళ ఫోన్ చేస్తే మా దుబాయ్ నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్ ఫోన్ చేసి కనుక్కోండి. దుబాయ్లో ఉన్నవారు నేరుగా నాతో కలిసి అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.
Thank you sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.